Hello people, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఆల్రెడీ మీరు తమ్నెల్లో చూశారు కదా, ఇంకా నేను చెప్పడం ఎందుకు, లేట్ చేయకుండా వీడియో అయితే మొదలు పెట్టేద్దాం. తల్లి కూడా చేయని మేలుని ఉల్లి చేస్తుందంటారు మన పెద్దవాళ్ళు. కానీ కార్తీక మాసంలో ఎందుకు తినరు అనేది మనం తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయం ప్రకారం పూజలు, వ్రతాలు చేసే అప్పుడు ఉల్లి, వెల్లుల్లి, మసాలాలు లేని ఆహారం తింటుంటారు. ఉపవాసాలు అలాగే karthika masam మాలలు వేసుకునే సమయంలో కూడా చాలామంది ఉల్లి వెల్లుల్లిని తమ ఆహార పదార్థాలలో లేకుండా చూసుకుంటారు. ఉల్లి వెల్లుల్లి తినడం వల్ల సరైన ఆలోచనలు రాకపోవటం, విపరీతమైన కోపం, చేసే పనులపై ఏకాగ్రత లేకపోవటం లాంటి వాటికి ఉల్లి వెల్లుల్లి శరీరాన్ని ప్రేరేపిస్తుంది. అలాగే శరీరంలో వేడిని ఉత్పత్తి చేస్తుంది. అందుకని మనం ఉపవాసం చేసినప్పుడు ఇవి తింటే ఆరోగ్య సమస్యలు వస్తాయి. అందుకని ఉల్లి వెల్లుల్లిని ఉపవాస సమయంలో అవాయిడ్ చేయడం చాలా మంచిది. నాకు తెలిసి ఇందువలనే కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లిని అవాయిడ్ చేస్తారు. నేనేమైనా తప్పు చెప్పుంటే ఎందుకు తినరో మీకు తెలుసుంటే కమెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.